Hi friends, welcome to my channel. At present ఇప్పుడు మనం వచ్చేసి అమరావతిలోని జస్టిస్ సిటీ దగ్గర అయితే ఉన్నాము. మీరు నా బ్యాక్ సైడ్ చూసేది వచ్చేసి పర్మనెంట్ హైకోర్టు కన్స్ట్రక్షన్ జరిగే ప్లేస్ అన్నమాట. ఇది దాదాపు రెండు వందల యాభై యాభై ఎకరాల్లో అయితే ఈ పర్మనెంట్ హైకోర్టు అయితే కన్స్ట్రక్షన్ చేయడానికి కోసం ప్రీవియస్గా రెండు వేల పద్నాలుగులో ఉన్న టైంలో అయితే దీనికైతే ల్యాండ్ కేటాయించి కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ చేశారు. దీని కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసిన తర్వాత ఏంటంటే ఇది గ్రౌండ్ లెవెల్లోనే కంప్లీట్ అయింది, ఇంకా పూర్తి అయితే కాలేదు. మొత్తం రెండు వందల యాభై ఎకరాల్లో ఆ సిక్స్ ల్యాక్స్ స్క్వేర్ ఫీట్తో అయితే దీన్ని అయితే ప్లాన్ చేశారు మొత్తం హైకోర్టు. ఇది ఇది వచ్చేసి పర్మనెంట్ హైకోర్టు అనమాట. మీకు ఒక దూరంగా హైకోర్టు చూపిస్తా, అది వచ్చేసి టెంపరీగా నిర్మించారు. దాని తర్వాత ఏంటంటే ఈ పర్మనెంట్ హైకోర్టు కంప్లీట్ అయితే అదేది అమరావతి సిటీ సివిల్ కోర్టుగా అయితే దాన్ని యూజ్ చేద్దాం అని చెప్పి అయితే ప్లాన్ చేశారు. ఇన్కేస్ ఈ హైకోర్టు కనుక కంప్లీట్ అయితే ఆ హైకోర్టు అని ఆపేసి ఇది ఇక్కడ నుండి అయితే హైకోర్టుకి సంబంధించిన వర్క్స్ ఈ ఇవన్నీ ఇక్కడ నుండే జరిగాయి. ఈ మొత్తం హైకోర్టు ప్రెజెంట్ దీని గ్రా గ్రాఫిక్ పిక్చర్ కూడా మీకు చూపిస్తాను. ఈ గ్రాఫిక్ పిక్చర్ అయితే ఇదే, ఈ హైకోర్టుకి సంబంధించిన గ్రాఫిక్ పిక్చర్ ఇది. ఈ హైకోర్టు కూడా ఎలా ప్లాన్ చేశారంటే బౌద్ధ స్తూపాకారంలో అయితే దీన్ని అయితే డిజైన్ అయితే ఉంటుంది. మీరు చూసుకోవచ్చు ఆ డిజైన్ కూడా మొత్తం బౌద్ధ స్తూపాకారంలో అయితే దీన్ని అయితే ప్లాన్ చేశారు. ఇన్కేస్ ఇది కనుక కంప్లీట్ అయితే ఏంటంటే ఒక ఐకాన్ బిల్డింగ్ లాగా అయితే ఉండేది. ప్రెసెంట్ ఇదంతా ఈ ఏరియా అంతా వాటర్ వచ్చేసి మొత్తం ఇదిగా ఉంది. ఇన్కేస్ ఈ వాటర్ అనేది తోడడం కోసం అని చాలా టైం పట్టేలా ఉంది ఇక్కడ కంప్లీట్ అవ్వడానికి. వన్స్ ఇప్పుడు ఏంటంటే వర్షాకాలం కదా, గవర్నమెంట్ కూడా చేంజ్ ఉంది చేంజ్ అయింది. ఈ వర్షాకాలంలోని ఈ వాటర్ చేంజ్ తీయడం అయితే కుదరదు. వన్స్ వర్షాకాలం పోయిన తర్వాత తీస్తారని నేనైతే అనుకుంటున్నాను. వర్షాకాలం పోయిన తర్వాత ఈ వాటర్ అంతా క్లియర్ చేసి లోపల స్ట్రక్చర్ ఏదైతే ఉందో ఏదైతే స్ట్రక్చర్ ఉందో అది డ్యామేజ్ అవ్వకుండా ఉంటే మళ్ళీ దీని మీద బిల్డింగ్స్ బిల్డింగ్ కట్టడానికి అయితే యూజ్ అయితే ఉంటుంది. వన్స్ త్వరగా అయితే కంప్లీట్ అయితే ఏంటంటే అమరావతికి ఒక ఐకాన్ బిల్డింగ్లో అయితే ఇదైతే నిలుస్తుందని నేనైతే అనుకుంటున్నాను. ఈ డిజైన్ కూడా మీరు చూసుకోవచ్చు, ఐకాన్గా అయితే ఉంటుంది, ఈ ఐకాన్ బిల్డింగ్ లాగా. ఈ ఏరియా ఏదైతే ఉందో మొత్తం జస్టిస్ సిటీ ఏరియా అన్నమాట. ఎందుకంటే ఇక్కడ హైకోర్టు కానీ, ఆ టెంపరీ ప్రజెంట్ ఉన్న రన్నింగ్ హైకోర్టు కానీ, ఇంకా జడ్జెస్ యొక్క బంగ్లాస్ కానీ, ఇవన్నీ ఈ జస్టిస్ సిటీలో భాగంగా ఈ ఏరియా మొత్తం ఒక జస్టిస్ సిటీ లాగా అయితే డెవలప్ అయితే అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.